అరణ్యంలో ఆశ్చర్యం. అత్యంత భయంకరమైన రాత్రి. కొండల మధ్యలోని దట్టమైన అరణ్యాన్ని దాటడానికి ప్రయత్నిస్తున్న ముగ్గురు స్నేహితులు రవి, కిరణ్, శృతి. వాళ్లు తిరిగి వసతి వరకు రావడానికి సమయం ఎక్కువైపోయింది. ఆ రాత్రి దారి పూర్తిగా మూగగా, చీకటిగా ఉంది. వింత శబ్దాలు వాళ్లని ఒక్కో అడుగు వేయడానికే భయపెట్టేవి. అప్పుడు ఒక పురాతన కట్టడాన్ని చూసి కిరణ్ అంది, ఇదేమిటి, ఇక్కడ ఇలాంటిది ఉందని ఎవరూ చెప్పలేదు.
Please like and subscribe Horroring channel.
ఆ ముగ్గురు కూడా ఆ కట్టడంలోకి ప్రవేశించారు. అక్కడ నల్లటి దుప్పట్లో కప్పిన బొమ్మలు, రక్తపు చారలు కనిపించాయి. వాటిని చూసి శృతి భయంతో వెనక్కి పరిగెత్తబోయింది. కాని ఆ సమయంలోనే ఆమె మెడ చుట్టూ ఏదో తాకినట్లయింది. కామ పిశాచిని అరుస్తుంది. రాత్రివేళ ఆ కట్టడంలో ఉన్న రహస్యాలు బయటకు రాకముందే వాళ్లు ఏమాత్రం ఆలోచించలేకపోయారు. రవికి ఓ వింత భావన వచ్చి ఆ గదిలో ఉన్న పాత పుస్తకం తీసి చూశాడు. పుస్తకంలో కామ పిశాచిని గురించి రాసి ఉంది. ఆమె ఓ భార్య మోసం చేసిన భర్తపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఈ లోకంలో పిశాచిగా మారిందట. ఇంతలో గాలి నింపిన ఆర్తనాదం వినిపించింది. శృతి అనుమానాస్పదంగా అవతలి గదిలోకి వెళ్ళింది. ఆమెకు అక్కడ ఓ మహిళ వయ్యారంగా నిలబడి ఉంది. కాని ఆమె ముఖం శివుడు కూడా చూడలేనంత భయంకరంగా ఉంది. బతుకుదెరువు లేకుండా కామ పిశాచిని ముగ్గురిపై దాడి చేయడానికి సిద్ధపడింది. మీరెవరూ ఈ కట్టడాన్ని విడిచిపెట్టలేరు. మీ జీవితాలన్నీ నా ఆత్మ కోసం. ఆమె శక్తితో రవిని గదిలోనికే కదలనీయకుండా పంచుకున్నారు. శృతి తన దృఢతతో శాంతించడానికి ప్రయత్నించింది. నీకు కావలసిందేమిటి? కామ పిశాచిని మొరపెట్టుకుంది. నన్ను మోసం చేసిన నా భర్త ఆత్మ ఇప్పటికీ ఈ లోకంలోనే ఉంది. నాకు స్వస్తి ఇచ్చించాలంటే దాన్ని మీరు తెచ్చి ఇక్కడికి ఇవ్వాలి. ఇది విని ముగ్గురూ ఒక కొత్త అడ్వెంటురేలోకి పయనమయ్యారు. కాని పిశాచిని ఎంతవరకు వాళ్లను విడిచిపెట్టిందనే రహస్యం ఇంకా సస్పెన్స్లో ఉంది. మోసం చేసిన భర్త. రవి, కిరణ్, శృతి ముగ్గురూ పిశాచిని చెప్పినట్లు ఆమె భర్త ఆత్మను వెతకడానికి అరణ్యంలోకి పయనమయ్యారు. ఆత్మ ఉన్న ప్రదేశం గురించి ఆ పుస్తకంలో కొన్ని సూచనలు ఉన్నాయి. ఆత్మ అతని చివరి శ్వాస తీసుకున్న చోటే ఉండాలి, పుస్తకాన్ని చదువుతూ కిరణ్ అన్నాడు. ముగ్గురూ ఆ ప్రదేశానికి చేరుకునేలోపే రహస్యమైన శబ్దాలు, ఆకస్మిక ఊపిరి ఆడుకోవడం, శరీరానికి ఏదో తాకినట్టుగా అనిపించడం మొదలయ్యాయి. రవి తన గుండెల్లో ఆత్మ భయం అనుభవిస్తుండగా, శృతి మాత్రం ధైర్యంగా ఉంటూ, మనల్ని ఎవరో అడ్డుకోడానికి ప్రయత్నిస్తున్నారు, మనం వెనక్కి తగ్గకూడదు. చివరికి వాళ్ళు ఒక పాత చెట్టును చేరుకున్నారు. ఆ చెట్టు క్రింద మానవ అవయవాలతో నిండిన ఓ పాత పెట్టె కనిపించింది. అది ఓ బలమైన మంత్రంతో మూసివేసి ఉంది.
పెట్టెను తెరిచిన వెంటనే ఓ మగ స్వరంలో గట్టిగా అరుపు వినిపించింది. మీరు నా విశ్రాంతిని భంగం చేస్తున్నారు. ప్రేమ, ప్రతీకారం, విముక్తి. పెట్టె నుంచి వెలువడిన ఆత్మ తన భార్యను నిందిస్తూ చెప్పింది. నన్ను వదిలించుకోవడానికి నీవే నా ప్రాణం తీశావు. ఇప్పుడు నన్ను తిరిగి పిలుస్తూ నా ఆత్మను శాపగ్రస్తం చేస్తున్నావా? ఈ మాటలతో కామ పిశాచి అక్కడ ప్రత్యక్షమైంది. ఆమె ఆత్మను ఎదురిస్తూ నినాదించింది. నీవు మోసగించినప్పుడే నా జీవితం నాశనం అయింది. కానీ నా ఆత్మ ఇప్పటికీ ప్రశాంతం లేదు. ఈ ప్రతీకార క్షణంలో రవి, కిరణ్, శృతి పుస్తకంలోని చివరి మంత్రం చదవడంతో ఆత్మలు రెండూ ఒక్కటై వెలుగులోకి మాయమయ్యాయి. కట్టడంలో ఆ గాలి నిలిచిపోయింది. అరణ్యం సైలెంట్ అయింది. ముగ్గురూ నిశ్శబ్దంగా ఒకరినొకరు చూసుకున్నారు. కట్టడం నుంచి బయటికి వెళ్ళేటప్పటికీ ఆ రాత్రి వారి జీవితాల్ని శాశ్వతంగా మార్చింది. తమకెదురైనది భయం కాదు, అన్యాయం, శాపం అని వారు తెలుసుకున్నారు.